అందరికీ నమస్కారం అండి. టోటల్ ఇప్పుడే ఆల్మోస్ట్ 5 మినిట్స్ క్రితం మేము కోటా ఫైనల్ చేయడం జరిగింది. దీంట్లో 200 పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన 25 టేబుల్స్తో 8 రౌండ్స్లో ఈ ఖరారు చేయడం జరిగింది. అభ్యర్థులతో పాటు వారి కౌంటింగ్ ఏజెంట్స్ వాళ్ళ సమక్షంలో వాళ్ళ సంతకాలు తీసుకొని, కౌంటింగ్ సూపర్వైజర్ టాబ్యులేషన్ షీట్ తీసుకొని ఈ నిర్ధారణ చేయడం జరిగింది. టోటల్ మనకి పోల్డ్ ఓట్ వచ్చేసి 24,135, 24,135, 24,135. దీంట్లో ఇన్వాలిడ్ వచ్చేసి 494, 494. సో మిగతా వ్యాలిడ్ వచ్చేసి 23,641, 23,641, 23,641. దీంట్లో ఇప్పుడు నేను క్యాండిడేట్ వారిగా వివరాలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. పులి సరోత్తం రెడ్డి 2289, 2289. లింగిడి వెంకటేశ్వర్లు 15, 15. అర్వా స్వాతి 19, 19. అలుగుబెల్లి నర్సిరెడ్డి 4820, 4820. కంతే సాయన్న 4, 4. డాక్టర్ కోలిపాక వెంకటస్వామి 421, 421. గలరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి 4437, 4437. గోపాల్ రెడ్డి పనాల 24, 24. చంద్రమోహన్ ఏలే 100, 100, 100. చలికా చంద్రశేఖర్ 1. జంగీటి కైలాసం 26, 26. జె శంకర్ 113, 113, 36. దామేర బాబురావు 128, 120. పూల రవీందర్ 3115, 3115. బంకా రాజు 7, 7. ఎస్ సుందర్ రాజ్ 2040. అప్పుడు డిపిఆర్ఓ గారు ద్వారా ప్రతి ఒక్క ఎలిమినేషన్ తర్వాత మీకు వివరాలు తెలియజేస్తూ ఉంటాను. Thank you.